Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అందరికీ నచ్చే, అందరూ మెచ్చే అద్దరిపోయే రుచితో నాటుకోడి పుంజు కూర అండి. పెట్టే కాదు, పుంజు కూర అద్దరిపోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గ్రేవీ గ్రేవీగా, టేస్టీ టేస్టీగా, స్పైసీ స్పైసీగా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నేను ఇక్కడ 2 కేజీల పుంజుని తీసుకుంటే కేజీన్నర వరకు చికెన్ వెళ్ళిందండి. చూడండి, ఇలా మీడియం సైజులో కట్ చేపించాను. అలాగే ఇందులోకి నేను కోడి కాళ్ళను కూడా తీసుకున్నానండి. కోడిని కాల్చేటప్పుడే కాళ్ళని కూడా మంచిగా కాల్పించి ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఈ చికెన్ని ఇలా మరో గిన్నెలోకి వాటర్ కూడా తీసుకొని ఇలా మంచిగా నీట్గా కడిగి వేసుకోవాలి. ఈ విధంగా కడగడం వలన ఇందులో ఉన్న డస్ట్ అంతా మంచిగా క్లీన్ అవుతుందండి. ఇలా 2 గిన్నెలలో వాటర్ తీసుకొని ఒక గిన్నెలో నుంచి మరో గిన్నెలోకి వేసుకొని నీట్గా 2-3 సార్లు కడిగి ఇలా మరో గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. కేజీన్నర చికెన్ కాబట్టి 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. మీరు మీ కారాన్ని చూసి ఘాటును చూసి వేసుకోండి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ముక్కలకు మసాలాలన్నీ మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని నూనె కూడా మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా నూనె వేయడం వలన మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, మసాలాలు కూడా మంచిగా పీసెస్కి పట్టుకుంటాయండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై కుక్కర్ తీసుకొని కేజీన్నర చికెన్ కాబట్టి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇందులో ఒక బగారాకు మసాలా దినుసులు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్ పేస్ట్ కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా గోల్డ్ కలర్కి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిలని నిలువున కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా కలిపి పక్కకు తీసుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఫ్రై చేసుకుంటే ముక్క నీచు వాసన రాదు అండ్ మంచి టేస్ట్ కూడా ఉంటుంది. మసాలాలన్నీ ముక్కలకు పట్టుకుంటాయి కాబట్టి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇక్కడ 5 నిమిషాల తర్వాత మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని నేను ఇందులోకి మసాలా కోసం ఒక చిన్న కోకోనట్ని తీసుకున్నానండి. డ్రై కోకోనట్ తీసుకొని చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాల, ఒక 10 కాజు ముక్కల్ని తీసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకోవడం వలన చికెన్ సూపు చిక్కగా ఉంటుంది, గ్రేవీ కూడా టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోకి బాదం కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోవచ్చండి. నేను ఓన్లీ కాజు, కోకోనట్, గసగసాలు వేసుకొని బ్లెండ్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చికెన్ కలిపిన గిన్నెలోకి వాటర్ వేసుకొని 5 నిమిషాల తర్వాత ఇందులోకి మనం చికెన్ కలిపిన గిన్నెలో వాటర్ వేసుకున్నాం కదండి, ఇందులోకి వేసుకోవాలి. మీరు మీ కన్సిస్టెన్సీకి సరిపడా వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపి కుక్కర్ మీద మూత పెట్టి ఒక 8 లేదా 10 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, 10 విజిల్స్ వచ్చాయి నాకు ఇక్కడ. ఈ విధంగా 10 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి పోనీయకుండా ఇలాగే వదిలేయాలి. పూర్తిగా చల్లారాక చూద్దాం. చూడండి, ఆవిరి మొత్తం పోయింది కదా. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఆయిల్ ఇలా మీదకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోకి పుదీనా అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే అండి. ఇంతేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కూడా సూపర్ ఉంటుందండి. చల్లారిందంటే ఇంకేదో చిక్కబడుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే రుచితో నాటుకోడి పుంజు కూర రెడీ. ముక్క కూడా చూడండి మంచిగా ఉడికింది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.